హల్లెలూయా. మరొక చిన్న ప్రసంగంతో మీ ముందుంటున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని యందు ప్రేమ, జాలి, దయ ఉన్నదా? మరి దేవుని కొరకు ఎప్పుడైనా కన్నీళ్లు నువ్వు కారుస్తున్నావా? కన్నీళ్లు, ప్రతి కన్నీరు కూడా స్వచ్ఛమైన కన్నీరు దేవుని దగ్గర బుడ్డిలో ఉంచబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ బుడ్డిలో నీ కన్నీరు ఉండాలంటే యథార్థమైన మంచి కన్నీరు దేవుని దగ్గర బుడ్డిలో ఉంటుంది. ఎలాంటి కన్నీరు అంటే స్వచ్ఛమైన కన్నీరు, హృదయం కదిలిన కన్నీరు. చాలామంది ఏడతారు. దేని గురించి అంటే బాధ వస్తే ఏడతారు, ఎక్కడైనా దెబ్బ తాకితే ఏడతారు, ఇంటోళ్ళను ఇంకెవరైనా కొడితే ఏడతారు, ఇంకెవరైనా చనిపోతే ఏడతారు. అలాంటి కన్నీళ్ళు దేవుని దగ్గర ఉన్నాయి. నటనగా కొంతమంది ఏడతారు. చుట్టుపక్కల వాళ్ళు వేరే వాళ్ళు చనిపోతే మరి పోయినా కొంచెం కన్నీళ్ళు తీయకపోతే చుట్టుపక్కల వాళ్ళు చూసేటోళ్ళు ఏమనుకుంటారు అని అలాంటిగా కొంతమంది ఏడతారు. మరి కొడుకో బిడ్డనో ఎవరన్నా తప్పు చేస్తే ఏమైనా జుర్మానా చేసిండ్రు అనుకో, ఆ జుర్మానా గురించి ఏడతారు కొంతమంది. మన తప్పిదముల గురించి, మరి ఇంకెవరైనా నిందలు పెట్టకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడి నిజంగానే తప్పు చేస్తే వాళ్ళు చెడ్డ మాటలు తిట్టి కొడితే అలాంటిగా ఏడతారు. అలాంటి కన్నీళ్ళు దేవుని దగ్గర బుడ్డిలో ఉండే. హల్లెలూయా. దేవుని దగ్గర బుడ్డిలో కన్నీళ్ళు, నీ కన్నీళ్ళు బుడ్డిలో ఉండాలంటే నీకు ప్రేమ, జాలి, దయ అనేది ఉండాలా? ప్రేమ, దేవుని కొరకు ఎప్పుడన్నా ఏడుస్తున్నావా? దేవుడు చేసిన అద్భుతాలను బట్టి, ఆశ్చర్యకార్యాలను బట్టి, దేవుడు చూపే మన పట్ల చూపే ప్రేమను బట్టి ఎప్పుడన్నా ఏడుస్తున్నావా? అలాంటి కన్నీళ్ళు ఖచ్చితంగా దేవుని దగ్గర బుడ్డిలో ఉంటాయి. హల్లెలూయా. ప్రజల కొరకు కన్నీళ్లు కారుతారు కొంతమంది. అలాంటి కన్నీళ్లు కూడా దేవుని దగ్గర బుడ్డిలో ఉంటాయి. ప్రజలు మార్చబడాలని, అన్యజనులు మార్చబడాలని, తాగుబోతులు మార్చబడాలని, ఇంకెవరు మార్చబడాలని, ఇంటి పక్క వారు, చుట్టుపక్కల వారు మార్చబడాలని కన్నీళ్లు కారుస్తారు. అలాంటి కన్నీళ్ళు దేవుని దగ్గర బుడ్డిలో ఉంటాయి.
కానీ ప్రతి కన్నీరు కూడా బుడ్డిలో ఉంటుందని ఎప్పుడు అనుకోవద్దు దేవుని బిడ్డలారా. నీ స్వార్థం కొరకు ఏడితే అది దేవుని దగ్గర బుడ్డిలో ఉంటుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. హల్లెలూయా. దేవుని దగ్గర ఒక బుడ్డి ఉంటుంది, మన కన్నీళ్ళు అందులో ఉంటాయి. ఎలాంటి కన్నీళ్ళు ఉంటాయో మీరు అర్థం చేసుకోవాలి. మరి దేవుని చరిత్రను గురించి దేవుడు జ్ఞాపకం వచ్చినప్పుడు ఎంత గొప్ప దేవుడవయ్యా అని కన్నీళ్ళు వస్తాయి. అలాంటి కన్నీళ్ళు దేవుని దగ్గర బుడ్డిలో ఉంటాయి. చాలా సార్లు నేను కన్నీళ్ళు కారుస్తాను. నా స్వార్థం కొరకు కాదు, నాకు బాధ వస్తే నాకు కన్నీళ్ళే రావు, లక్షలు లాస్ అయినా నాకు కన్నీళ్ళు రావు. మా కుటుంబంలో కానీ ఇంకేవాళ్ళు కానీ వాళ్ళని చనిపోయినా కానీ అలాంటి కన్నీళ్ళు అది దేవుని దగ్గర ఉండయి, మామూలుగా వస్తాయి. అందరూ వాళ్ళు ఇచ్చుకుంటే ఏడితే అట్లా ఇట్లా చేస్తే కొంచెం బాధ అనిపించి వస్తాయి. కానీ అలాంటి కన్నీళ్ళు కూడా దేవుని దగ్గర ఉండయి. మామూలుగా మనం ఏదో వాళ్ళ మీద ప్రేమ చూపిస్తున్నాం, జాలి చూపిస్తున్నాం, అందుకొరకు కన్నీళ్ళు వస్తాయి. అలాంటి కన్నీళ్ళు దేవుని బుడ్డిలో మాత్రం ఉండయి. హల్లెలూయా. నేను చాలాసార్లు వాక్యమినంగా కన్నీళ్ళు నాకు వచ్చినాయి, ఎన్నోసార్లు వాక్యమినంగా దేవుని ప్రేమను వివరించినప్పుడు, దేవుడు చేసిన అద్భుతాలను వివరించినప్పుడు, దేవుడు చేసిన మేళ్లను వివరించినప్పుడు నేను వాక్యమినంగా కన్నీళ్ళు నాకు వచ్చినాయి ఎన్నోసార్లు. నేను తువ్వాలతో తుడుచుకుంటా. అదొకటే కాదు, వాక్యము నేను చెప్పంగా ఎన్నోసార్లు కన్నీళ్ళు వచ్చినాయి, ఏడ్చుకుంటా నేను వాక్యం చెప్పిన ఎన్నోసార్లు, ఎన్నోసార్లు అలాంటిగా జరిగింది. ఇంకా టీవీలో వాక్యం విన్నప్పుడు కానీ, యూట్యూబ్లో వాక్యం విన్నప్పుడు కానీ, వాళ్ళు చెప్పుతూ ఉంటే ఒక భక్తుల గురించి కానీ, దేవుడు చేసిన అద్భుతాల గురించి కానీ చెప్పినప్పుడు అలాంటిగా కన్నీళ్లు కార్చాను, ఎన్నోసార్లు కార్చాను. మరి బైబుల్ చదవంగా నేను కన్నీళ్లు కార్చిన ఎన్నోసార్లు. ఆ చరిత్రను, ఆయన ప్రేమను గురించి చదివినప్పుడు కన్నీళ్లు కార్చిన. కన్నీళ్లు కార్చితే మళ్ళీ ఆపి కన్నీళ్లు తుడుచుకొని తువ్వాలతోని కొంచెంసేపు ఆగి మళ్ళా ఆ వేదన కొంచెం ఆగినాక మళ్ళా మళ్ళా చదువుతుంటి, మళ్ళా బైబిల్ చదువుతుంటి. అలాంటి బైబిల్ చదవంగా ఎన్నోసార్లు కన్నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోవాలా, దేవుని దయను, దేవుని కనికరమును అర్థం చేసుకున్నప్పుడు, దాని గురించి ధ్యానించినప్పుడు, ఆలోచించినప్పుడు కన్నీళ్ళు వస్తాయి. అది ఎవరికి వస్తాయి అంటే అలాంటి హృదయం గల వారికి మాత్రమే వస్తాయి. కఠిన హృదయాలకు రావు. పాటలు పాడినట్టు చదువుకుంటూ పోతారు. బైబిల్ అంతా ఓ 20 సార్లు చదివినా, 1,00,000 సార్లు చదివినా చదవంగానే సరిపోదు. హృదయపూర్వకంగా ఆ యొక్క అక్కడున్న వాక్యమును లోతుగా మనం అర్థం చేసుకోవాలి. లోతుగా అర్థం చేసుకున్నప్పుడు మనకు కన్నీళ్ళు వస్తాయి. హల్లెలూయా.
పేపర్ చదివినట్టు చదువుకుంటా పోతే కన్నీళ్ళు ఎందుకు వస్తాయి? దేవుడు చేసిన అద్భుతాలను, ఆశ్చర్యకార్యాలను ఆక్కుంటా ఆలోచించాలా, గ్రహించాలా. వాక్యం చదువుకుంటా ఆగి ఆగి నేను గ్రహిస్తా, ఆలోచిస్తా. ఆలోచించినప్పుడు నాకు కన్నీళ్ళు వస్తాయి. కన్నీళ్ళు, కళ్ళ నిండా నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చినప్పుడు మళ్ళా తువ్వాలతో తుడుచుకొని కొంచెం ఆగి మళ్ళీ తీరంగా మళ్ళీ చదువుతాను బైబిల్. మరి అలాంటిగా మీకు కన్నీళ్ళు వస్తున్నాయా? ఆ ప్రేమ, దయ, కనికరము, దేవుని గురించి ఆలోచించే జ్ఞానము మీకున్నదా? అలాంటిగా లోతుగా దేవుని గురించి మనం ఆలోచించాలా? ఆయన ప్రేమను ఆలోచించాలా? ఆయన ప్రేమను గ్రహించాలా? ఆయన ఉద్దేశంలో గ్రహించాలా? మన కొరకు ఎంత త్యాగం చేసిండు, ఏం చేసిండు, అవన్నీ గ్రహించాలా, పరిశీలన చేయాలా లోతుగా మనము. అలాంటిగా మరి చేసినప్పుడు మన హృదయం కదులుతుంది. ఏదో చేసిండ్లే, నేను తిన్నా అయిపోయింది అన్నట్టుగా ఉంటారు కొంతమంది. తిన్న కాడ ఏమో చేసినట్టు చాలామంది. ఎవరైనా ఏమైనా సహాయం చేస్తే కూడా మర్చిపోతారు వెంటనే. ఇంత మేలు చేసిండు నాకు, ఇంత మంచోడు, ఆయన లేకుంటే నా ఇజ్జత్ పోతుండే, నా విలువ పోతుండే, నాకు మెడ మీద కత్తి వచ్చినట్టు వచ్చినప్పుడు నన్ను తప్పించిండు అని మర్చిపోవద్దు. సాయం చేసిన వాళ్ళని కూడా మర్చిపోవద్దు, దేవుణ్ణి మర్చిపోవద్దు, మనుషులను కూడా మర్చిపోవద్దు. వాళ్లకు సమయం దొరికినప్పుడు, నాకు వీలైనప్పుడు నేను కూడా అధికంగా దానికంటే ఎక్కువ నేను సాయం చేయాలని ఆ ఉద్దేశం కలిగి ఉండాలి. అంతకంటే ఎక్కువ నేను సాయం చేయాలి, వాళ్ళకు మేలు చేయాలి అని ఉండాలి. ఇంకా దిక్కు లేని వాళ్ళకు, ఇంకా లేని వాళ్ళకు దేవుడు నన్ను దీవిస్తే నేను ఇంకా వాళ్ళకు చాలా మేలు చేస్తా, చాలా సాయం చేయాలా అన్న ఉద్దేశము హృదయం పూర్వకంగా ఆలోచించి అలాంటి ఉద్దేశము కలిగి ఉన్న వారిని ఖచ్చితంగా దేవుడు ఒకనాడు కాకుంటే ఒకనాడు దీవిస్తాడు, ఒకరికి ఇచ్చేవారిగా చేస్తాడు దేవుడు. నేను దేవుడు నన్ను దీవిస్తే నేను అనేకులకు సహాయపడతా, అనేకులకు మేలు చేస్తా, అనేకులకు నేను ఆధారముగా ఉంటా అన్న ఉద్దేశము, ఆలోచన నీలో ఉంటే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. ఒక్కరోజు కాకుండా ఒక్కరోజన్నా నిన్ను దీవిస్తాడు. ఏ రకంగా లక్షలు కోట్లు నీకు ఇస్తాడు దేవుడు. ఇచ్చినప్పుడు మరి ఆ ప్రకారంగా నువ్వు ఉంటావా ఉండవా అప్పటికి తెలుస్తుంది, అప్పటికి తెలుస్తుంది. చాలామంది డబ్బున్నవారు, కోట్ల కొలది డబ్బున్నవారు ఎంతోమంది ఉన్నారు. కానీ బ్యాంకులలో దాచిపెట్టుకుంటారు, ఇంకా దాన్ని పెంచుతారు, అడ్డీలకు ఇచ్చుకుంటే దాన్ని పెంచుతారు, కుప్ప పెట్టుకుంటారు. సచ్చిన్నాడు ఏమి కొంటవాడు, రూపాయి కొంటవాడు ఖచ్చితంగా నరకం పోతాడు. హల్లెలూయా. అలాంటి గుణం ఉండకూడదు. జమ చేసుకోవద్దు డబ్బులు. బంగ్లా మీద బంగ్లాలు కడతారు, కిరాయిలకి ఇస్తారు. దేవుడు తీసుకుపోయినాడు పోతే ఏం కొంటపోతావు?
కానీ ఖచ్చితంగా డబ్బుంటే ఒకరికి సహాయం చేసే గుణం ఉండాలా, జాలి, దయ, ప్రేమ ఉండాలా. మనం పోతే ఏమి కూడగొంటాము, మనం విడిచిపెట్టిపోతాం. మన కొడుకులో బిడ్డలు తిన్నారు, తింటారు, కానీ మనకు మాత్రం నరకం తప్పది, అగ్నిగుండం తప్పది. దేవుని బిడ్డలారా, సాయం, డబ్బులు ఉంటే సాయం చేయాలి. కోట్ల కోట్లు అక్కడ మూలుగా ముక్కుతే మూలుగుతే ఏమత్తది? ప్రజలు తిండి లేక ఎంతోమంది ఉన్నారు, ఆ బాధల్లో కష్టాల్లో ఎంతోమంది ఉన్నారు, ఇల్లు లేక ఎంతోమంది ఉన్నారు, ఇండ్లు లేక ఎంతోమంది ఉన్నారు, తిండి లేక ఎంతోమంది ఉన్నారు, వసతులు లేక అప్పుల సమస్యలతో ఎంతోమంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. డబ్బున్నోళ్ళు ఖచ్చితంగా అలాంటి వారికి సహాయం చేస్తేనే పరలోకం ఉంటుంది. లేకుంటే అగ్నిగుండంలో మలమల మాడి సావాలా. ధనవంతుడు మరణించి ఎక్కడికేండు? ఏమన్నా ఎత్తుకపోయిండా? నరకంలో, అగ్నిగుండంలో ఆడికైనాక నరకం సంగతి తెలిసింది. ఇక్కడ ఉండంగా నరకం ఎట్లుంటే నువ్వు చూసి వచ్చినావు అంటారు చాలామంది. అగ్గిలో చేయి పెడితేనేగా ఆ అగ్గి మండేటిది తెలుస్తుంది. ఇక్కడ పిల్లగాన్ని చూడు, చాలామంది పొయ్యి కాడికి రాకమంటే వాళ్ళకి తెలియదు కాబట్టి సురుకంటుతుందని ఉరికొస్తారు, ఉరికొస్తారు. ఒకసారి సురుకాంచడం వల్ల అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. అంటే నువ్వు నరకంలో అగ్నిగుండంలో పడ్డప్పుడు నీకు అర్థమైతే ఏం లాభం? ఏం లాభం? అక్కడికి నువ్వు అచ్చటానికి ఉన్నదా? మళ్ళా మళ్ళా నేను అత్త భూమి మీదకి అత్త మళ్ళా నీతిగుంటా అంటే ఓళ్ళు రానియాల నిన్ను? అయిపోయింది, చివరి సమయం అయిపోయింది. నరకంలో యుగ యుగాలు కాలుడు మాత్రం తప్పది. హల్లెలూయా. దయ, ప్రేమ, కనికరం ఉండాలా. డబ్బును దాచిపెట్టుకొని చనిపోతే నిన్ను నీ డబ్బు తిన్నోళ్ళు నీకు పరలోక రాజ్యం ఇయ్యరు. నువ్వు దాన్ని డబ్బు సంపాదించి పెట్టినా నాందుకు నువ్వు అంటాడు ఓడు. హల్లెలూయా. నాందుకు నువ్వు నరకానికి అని అంటే పోతాడా? నా డబ్బు తిన్నావు కదా అంటే పోతాడా? నీది నువ్వే, ఎవరిది వారే అనుభవించాలా. ఉన్నప్పుడే మంచి పనులు చేయాలా, ఉన్నప్పుడే మేలు చేయాలా, ఉన్నప్పుడే సహాయం చేయాలా. అలాంటి మంచి మనసు కలిగి ఉండాలా. ప్రేమ, జాలి, దయ, కనికరము లేకుంటే ఆడు మానవుడే కాదు, భూమి మీద పుట్టి కూడా లాభం లేదు. హల్లెలూయా. ఆ ప్రకారం ఉందాము. దేవుని మాటలు గ్రహించండి, ఆలోచించండి, ముందుకు నడవండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.